శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం జ్యోతిశాస్త్రంలో అతి ముఖ్యమైనటువంటి గ్రహాల గురించి తెలుసుకుందాం. అవేంటంటే రాహుకేతువులు. ఇక్కడ రాహుకేతువులు అనేటువంటివి ఛాయాగ్రహాలు. ఈ ఛాయాగ్రహాలు కనుక వాటిని పెద్దగా పరిగణించాల్సిన అవసరం లేదు అనేటువంటి అంశాన్ని కొంతమంది జ్యోతిష్కులు అంటుంటారు. కానీ అది పూర్తి స్థాయిలో అవాస్తవం. రాహుకేతువుల యొక్క ప్రభావం చాలా అమోఘంగా పనిచేస్తుంది. ఇక్కడ అంత అద్భుతమైనటువంటి ఫలితాలని, అంటే పాజిటివ్గా కావచ్చు, నెగిటివ్గా కావచ్చు, అంత విశృంఖలమైనటువంటి స్వతంత్రించి ఫలితాలను ఇచ్చేటువంటి రాహుకేతువుల యొక్క ప్రభావం ద్వాదశ రాశుల వారి మీద ఎలా ఉండబోతోంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది ఎందుకు తెలుసుకోవాలంటే ఈ మాసం 28 అక్టోబర్ 2023 నుంచి రాహువు మేషరాశిలోంచి మీనరాశిలో ప్రవేశించి సంచరిస్తున్నాడు. అట్లాగే కేతు వచ్చేటప్పటికి తులారాశిలోంచి కన్యారాశిలో ప్రవేశించి సంచరిస్తున్నాడు. అంటే అర్థం ఏంటి ఇక్కడ? ఈ రాహుకేతువులు ఎప్పుడూ కూడా మిగిలిన గ్రహాల్లా కాకుండా వ్యతిరేక దిశలో, అంటే యాంటీ క్లాక్ వైజ్ అపసవ్య దిశలో సంచరిస్తూ ఉంటాయి. ఇట్లా 18 నెలల కాలం పాటు ఈ రాహుకేతువులు సంచరించడం అనేటువంటిది జరుగుతోంది. ఎప్పుడైతే రాహుకేతువుల యొక్క సంచారం మారిందో ద్వాదశ రాశుల వాళ్ళకి కూడా, అంటే 12 రాశుల వాళ్ళకి కూడా వాళ్ళ జాతకాల్లో అనూహ్యమైనటువంటి మార్పులు వస్తాయి. ఈ రాహుకేతువులు సడన్ చేంజెస్, అంటే ఊహించని పరిణామాలు అది వస్తాయి. ఏ రాశి వాళ్ళకి ఎలా వస్తాయి, అసలు ఎందుకు వస్తాయి, ఇవన్నీ అనేక అనేక అంశాల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు రాహుకేతువులకి అంత ప్రాధాన్యత ఎందుకు వచ్చింది గ్రహాల్లో అనేటువంటి అంశం గురించి ఇప్పుడు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఈ రాహుకేతువులు అంటే ఎవరో కాదు, సింహికకు కశ్యప ప్రజాపతికి జన్మించినటువంటి వాడు రాహువు. అంటే ఒక రాక్షసుడు. క్షీరసాగర మథన సమయంలో, అంటే పాలసముద్రాన్ని చిలికేటప్పుడు ఇక్కడ ఈ దేవతలకి దానవులకి విష్ణుమూర్తి మోహిని అవతారం, అంటే జగన్మోహిని అవతారం ఎత్తి అమృతాన్ని పంచేటప్పుడు, అంటే అమృతం ఉద్భవించింది. ఆ అమృతాన్ని ఉద్భవించినటువంటి అమృతాన్ని పంచేటప్పుడు విష్ణువు మాయ చేసి, విష్ణువు అంటేనే మాయ, విష్ణువు మాయ చేసి రాక్షసుల్ని మోసం చేసి దేవతలకే ఈ అమృతం పంచడం మొదలుపెట్టాడు. అయితే విష్ణుమాయని కూడా అతిక్రమించేంత తెలివితేటలు కలిగినటువంటి రాహువు ఈ జరుగుతున్న మోసాన్ని గమనించి కామరూపధారి, అంటే దేవతల రూపం ధరించి దేవతల వరుసలో కూర్చున్నాడు.
విష్ణువు వీళ్ళకి అమృతం వడ్డిస్తూ వడ్డిస్తూ రాహుకి అనేటువంటి రాక్షసుడు కూడా దేవత రూపంలో ఉండగానే వడ్డించేశాడు. వడ్డించగానే ఏం జరిగింది? తాగేశాడు రాహువు. తాగగానే వెంటనే సూర్యచంద్రులు ఈ వడ్డించే సమయంలోనే గమనించి వీడు రాక్షసుడని విష్ణుమూర్తికి కంటితో సైగ చేశారు. వెంటనే విష్ణుమూర్తి సుదర్శన చక్రంతో ఆ రాహు అనేటువంటి రాక్షసుడిని శిరస్సు ఖండించాడు. ఖండించినప్పుడు ఇక అప్పటికే రాహు అమృతం తాగేశాడు కనుక శిరస్సు రాహు అయింది, మొండెం కేతు అయింది. ఇక మరి అమృతం తాగినప్పుడు అమరత్వం వస్తుంది, దైవత్వం వస్తుంది. అలాగే వాళ్ళకి తర్వాత గ్రహాధిపత్యం కూడా వచ్చింది. వచ్చినప్పుడు వాళ్ళు ఏంటంటే ఇక విష్ణువుని ప్రార్థించినప్పుడు మీరు రాహుకేతువులు అనేటువంటి గ్రహాలుగా ఉంటారు. ప్రతి మనిషి జీవితంలోనూ పుట్టింది మొదలు చనిపోయే వరకు, ఇంకా చెప్పాలంటే చనిపోయిన తర్వాత కూడా మీ యొక్క ఆధిపత్యం ఉంటుందని చెప్పి వరమిస్తాడు. అంత ప్రభావవంతమైనటువంటి రాహుకేతువులు ఇక్కడ అక్టోబర్ నెల 28వ తారీఖున మీనంలోకి రాహువు, అలాగే కన్యలోకి కేతువు ప్రవేశించి సంచరించడం అనేటువంటిది జరుగుతోంది. ఇక్కడ మనం కాస్త జాగ్రత్తగా గమనిస్తే విష్ణుమాయని మించినటువంటి మాయ చేయగలిగినటువంటి వాడు రాహువు. అంటే అంత మాయా స్వరూపం, ఆయన ఇచ్చేటువంటి ఫలితాలు కూడా అంతే గొప్పగా ఉంటాయి. ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఈ రాహుకేతువులు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల మీద, అన్ని జాతుల మీద వాళ్ళు తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తారు. ఇక్కడ రాహు వచ్చేటప్పటికి కొన్ని ప్రత్యేకమైన లక్షణాలను కలిగి ఉంటాడు. ఎట్లాంటి లక్షణాలు అని అంటే, ఎవరైతే రివర్స్లో రాస్తుంటారో, అంటే రివర్స్ అంటే అరబిక్ భాష ఉందనుకోండి, దాన్ని మనం ఎడమ నుంచి కుడికి రాస్తే వాళ్ళు కుడి నుంచి ఎడమకి రాస్తారు. ఇటువంటి భాషల మీద, ఆ భాషను అభ్యసించేటువంటి వాళ్ళ మీద రాహు ప్రభావం చాలా అధికంగా ఉంటుంది. ఇక అటువంటి రాహు ఉన్నాడు అంటే రాహు యొక్క మాయా సమన్వితుడు. ఆయన ఏ యోగం ఇచ్చినా అవయోగం ఇచ్చినా ఆ ఇచ్చేంత వరకు తెలుసుకోలేము. ఇస్తే బికారిని రాజుని చేస్తాడు, రాజుని బికారిని కూడా చేస్తాడు, స్వతంత్రించి ఫలితాలు ఇస్తాడు. ఇది జ్యోతిష్ శాస్త్రం చెప్తున్నటువంటి సత్యం. అట్లాగే ఇక కేతుగ్రహ విషయానికి వచ్చేటప్పటికీ మనిషి బ్రతికున్నంత వరకు 8 గ్రహాల ఆధిపత్యం మనిషి జీవితం మీద, జాతకం మీద పనిచేస్తూ ఉంటుంది. అంటే రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని, రాహు వరకు కూడా బ్రతికున్నంత వరకు మాత్రమే వాళ్ళ యొక్క దశాంతర దశలో వాళ్ళ ప్రభావం అనేటువంటిది ఉంటుంది. కానీ మరణించినప్పుడు, మరణించిన తర్వాత ఉన్నటువంటి శవం మీద కూడా కేతుగ్రహ ఆధిపత్యం ఉంటుంది. చివరికి అంత్యక్రియలు జరిగేంత వరకు, అంత్యేష్టి వరకు కూడా కేతు ప్రభావం ఉంటుంది. అటువంటి మోక్షకారకుడు కేతువు. ఇంత ప్రధానమైనటువంటి గ్రహాల యొక్క ఫలితాలను తెలుసుకోవటం అనేటువంటిది చాలా అవసరం. కనుక వీళ్ళ యొక్క ప్రభావం గురించి చెప్పడం కోసమే వీళ్ళ యొక్క విశేషాలు చెప్పడం జరిగింది. వీళ్ళు ద్వాదశ రాశుల వాళ్ళ మీద ఎప్పుడైతే ఇక్కడ మీనంలోకి రాహువు, కన్యలోకి కేతువు ప్రవేశించాడో ఎటువంటి ప్రభావాన్ని మేషం నుంచి మీనం వరకు ఉన్నటువంటి రాశుల వాళ్ళ మీద ప్రభావం చూపిస్తాడు అనేటువంటి అంశం గురించి ఒకదాని తర్వాత ఒకటి తెలుసుకుందాం. అలాగే తర్వాత వీడియోస్లో కూడా ఈ రాహుకేతువుల మార్పు ఏ రాజకీయ నాయకుల మీద, ఏ దేశాల మీద ఎటువంటి ప్రభావం కలిగిస్తుంది అనేటువంటిది కూడా తెలుసుకుందాం. ఇప్పుడు మొట్టమొదటగా ఈ ద్వాదశాది రాశుల మీద ఈ రాహుకేతువుల ప్రభావం ఎట్లా ఉంటుందో తెలుసుకుందాం. 28/10/2023 నుంచి 21/5/2025 వరకు ఈ 18 నెలల పాటు రాహుకేతువులు రాహువు మీనంలో, కన్యలో కేతువు ప్రవేశించి సంచరించడం వల్ల కుంభరాశి వాళ్ళకి ఈ 18 నెలల కాలం ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. మొట్టమొదటగా రాహువు కుంభరాశి నుంచి ద్వితీయ రాశిలో మీనరాశిలో అంటే రెండవ ఇంట రాహు ప్రవేశించి సంచరిస్తున్నాడు. ఈ రాహుగ్రహ ప్రభావం అనేటువంటిది కుంభరాశి వాళ్ళ మీద చాలా బాగుంటుంది. ఏ రంగాల్లో బాగుంటుందంటే మొట్టమొదటగా రెండవ స్థానం అనేటువంటి ధనస్థానం. ఈ ధనస్థానంలో రాహు ప్రవేశించడం వల్ల తప్పనిసరిగా ఆర్థికపరమైనటువంటి అంశాల్లో చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు చేసేది ఏ ప్రొఫెషన్ అయినా కావచ్చు, లేదా వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఏది ఏమైనప్పటికీ కూడా, అంటే స్వతంత్ర వృత్తులు కావచ్చు, ఏదేమైనప్పటికీ కూడా ఆర్థికంగా మీరు చేసేటువంటి ప్రొఫెషన్లో చక్కగా ధనాదాయ మార్గాలు బాగా పెరుగుతాయి. రెండు రకాల ధనాదాయ మార్గాలు ఈ 18 నెలల కాలంలో ఏర్పడతాయి. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో చక్కటి పరిపుష్టి ఏర్పడుతుంది. ఇటువంటి మంచి ఫలితాలు ఉంటాయి. కుటుంబంలో కూడా మీ మాట చలామణి అవటం, మీ వాక్కుకి ఎదురు లేకపోవటం, ఇటువంటి మంచి లక్షణాలన్నీ కూడా జరుగుతాయి. అయితే ఇది బాగుంది కానీ ఎంత కాదనుకున్నా ఇందాక మనం చెప్పినట్లుగా రాహుగ్రహం అనేటువంటిది రాక్షస గ్రహం, మాయాగ్రహం కనుక ఈ 18 నెలల కాలంలో మీరు మాట్లాడేటువంటి మాటలు ఏవైతే ఉంటాయో అవి కొంత పదునుగా బాణాల్లాగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎప్పుడైనా సరే నీటికి పాచి తెగులు, మాటకి మాట తెగులు అని అంటారు పెద్దలు. అంటే ఏదైనా సరే మనం ఒక మాట మాట్లాడామంటే ఖచ్చితంగా ఒక మాట పట్టానికి సిద్ధంగా ఉండాలి. ఒక మాట ఒకళ్ళని అంటే మనం ఒక మాట ఒకటిని పడాల్సి వస్తుంది. ఈ విషయంలో మాత్రం కొంచెం కుంభరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది కుంభరాశి వాళ్ళకి ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఇక ఈ ద్వితీయ స్థానంలో సంచరించేటువంటి రాహు ఈ 18 నెలల కాలం పాటు కుంభరాశి వాళ్ళకి ఆస్తుల మీద, ధనం మీద మమకారం బాగా పెరుగుతుంది. ధనాదాయ మార్గాలు పెరుగుతాయి. కొన్ని సందర్భాల్లో శత్రువులను కూడా వీళ్ళు దగ్గరికి తీయటం, పక్కన పెట్టుకోవటం, ఇటువంటి లక్షణాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. ఇటువంటి అనేక అనేక విచిత్రమైన పరిస్థితులు ఏర్పడతాయి. సహజంగానే ఈ రాహుగ్రహ ప్రభావం వల్ల కుంభరాశి వాళ్ళకి వాళ్ళు చేసేటువంటి ఉద్యోగంలో అయినా సరే, వ్యాపారంలో అయినా సరే, లేదా రాజకీయ నాయకులకైనా సరే, సినిమా స్టార్స్కైనా సరే, ఎవరికైనా సరే వాళ్ళ వాళ్ళ యూనియన్స్లో లీడర్షిప్ లభిస్తుంది. అంటే అధికారం అనేటువంటిది లభిస్తుంది. రాహు ఇచ్చేటువంటి అధికారం ఆకస్మికంగా ఉంటుంది. ఈ 18 నెలల కాలంలో ఎప్పుడైనా సరే అధికారం లభిస్తుంది. ఒక ఉద్యోగస్తుడు ఉన్నాడు అనుకోండి, వాళ్ళ యూనియన్కి లీడర్ అవుతాడు. అంటే అతని వ్యక్తిగత జన్మజాతక రీత్యా ఉన్న పరిస్థితిని బట్టి లీడర్ అవుతాడు. రాజకీయ నాయకుడు ఉన్నాడు అనుకోండి, ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తే తప్పనిసరిగా అధికారం అనేటువంటిది లభించే అవకాశాలు ఉంటాయి. అట్లాగా వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జన్మజాతక రీత్యా తప్పనిసరిగా ఈ రాహుగ్రహ ప్రభావం వల్ల వాళ్ళకి అధికారం ఏర్పడుతుంది, డబ్బు అనేటువంటిది ఏర్పడుతుంది, తద్వారా రుణాలను తీర్చుకోవడం అనేటువంటిది జరుగుతుంది, శత్రువుల మీద విజయం సాధించడం అనేటువంటిది జరుగుతుంది. ఇటువంటి అనేక అనేక శుభ ఫలితాలను ఇస్తాడు. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక్కసారి మాట్లాడేటప్పుడు మాత్రం ఒకటికి రెండు సార్లు కుంభరాశి వాళ్ళు ఆలోచించుకోవడం అనేటువంటిది ముఖ్యంగా కుంభరాశి వాళ్ళకి మాత్రమే చెప్పదగినటువంటి సూచన. అయితే రాహు ప్రభావం ఎలా ఉంది? కేతుగ్రహ ప్రభావాన్ని కనుక కాస్త ఆలోచించినట్లయితే కుంభరాశి నుంచి అష్టమ స్థానంలో కేతువు ప్రవేశించి సంచరిస్తున్నాడు కనుక ఈ అష్టమ స్థానంలో ఉన్న 18 నెలల పాటు కొన్ని ఇబ్బందులు తప్పవు. అవేంటంటే వాటిలో ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. మొట్టమొదటిది బంధు మరణాలు అంటారు. అంటే బంధువుల్లో, స్నేహితుల్లో తెలిసిన వాళ్ళు మరణించే పరిస్థితులు ఉంటాయి. ఎక్కువగా మరణ వార్తలు వినడం, అట్లాగే కొంతమంది అయితే వాళ్ళ వ్యక్తిగత జన్మజాతక రీత్యా శ్మశాన దర్శనం చేయవలసినటువంటి దౌర్భాగ్య స్థితిలో రావటం, ఇటువంటి కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. అలాగే ఈ కొన్ని విషయాల్లో అంటే ఈ అష్టమ స్థానంలో ఉన్న కేతుగ్రహానికి సంబంధించిన పరిస్థితి రీత్యా మీకు కావచ్చు, మీ జీవిత భాగస్వామికి కావచ్చు, కొంత అనారోగ్య సూచనలు కూడా ఏర్పడే పరిస్థితులు ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ కూడా అష్టమంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం అస్సలు బాగలేదు. ఇక్కడ కుంభరాశి వాళ్ళకి ట్విస్ట్ ఏంటంటే రాహుగ్రహ ప్రభావం చాలా అద్భుతంగా ఉంది, ఏది పట్టినా బంగారం లాగా ఉంది. కానీ కేతుగ్రహ ప్రభావం వచ్చేటప్పటికి కొంత ఈ అనారోగ్యాలు, అలాగే బంధు మరణాలు, ఈ మరణ వార్తలు వినడం, ఇటువంటివి కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. ఈ కేతుగ్రహ ప్రభావం వల్ల కొంతమంది అయితే కాశీ లాంటి క్షేత్రాలను సందర్శించడం, గంగా స్నానం చేయడం, ఇటువంటివి కూడా జరిగే పరిస్థితులు కూడా సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. కనుక తప్పనిసరిగా ఈ కుంభరాశి వాళ్ళు కేతుగ్రహానికి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియల్ని సశాస్త్రీయంగా జరిపించుకోవడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. కేతుగ్రహ ప్రభావం మాత్రం వీళ్ళకి అంత పాజిటివ్గా లేదు, కంప్లీట్గా నెగిటివ్గానే ఉంది. అయితే ఇక్కడ ఈ కుంభరాశిలో కూడా మరి ముఖ్యంగా ధనిష్ట నక్షత్రానికి కానీ పూర్వభద్ర నక్షత్రానికి కానీ రాహుకేతువులకి సంబంధించినటువంటి రెండు రకాల శాంతి పరిహార క్రియల్ని తప్పనిసరిగా సశాస్త్రీయంగా జరిపించుకోవాలి. మరి రాహు బాగున్నాడు కదా, మరి పరిహారం చేయించుకోవాల్సిన అవసరం ఏమిటి అని అంటే, ఎందుకు కాదనుకున్నా మొట్టమొదటే చెప్పాను, రాహు కేతువులకి సంబంధించి రాహు మాయావి రాక్షసుడు, ఆ ఇచ్చేటువంటి యోగం కూడా అలాగే ఇస్తూ ఉంటాడు. అంటే ఒక వ్యక్తి ఒక బిచ్చగాడు ఉన్నాడు అనుకోండి, వాడిని ఓవర్ నైట్ చక్రవర్తిని చేస్తాడు, ఒక చక్రవర్తిని బిచ్చగాడిని చేయగలుగుతాడు. అటువంటి మాయ, రాక్షస మాయ, రాహుమాయ, ఈ మాయాపూరితమైనటువంటి రాహుకేతువులకు సంబంధించి మరి ముఖ్యంగా కుంభరాశిలో ఉన్నటువంటి ధనిష్ట నక్షత్ర జాతకులు, పూర్వభద్ర నక్షత్ర జాతకులు ఈ రెంటికి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలు జరిపించుకోవడం అనేటువంటిది మరి ముఖ్యంగా చెప్పదగిన సూచన. అవి జరిపించుకున్నట్లయితే రాహు ఇచ్చేటువంటి శుభ ఫలితాలని పరిపూర్తిగా అనుభవించగలుగుతారు, వాటి ద్వారా జీవితంలో చక్కగా సక్సెస్ కాగలుగుతారు. ఇక్కడ ఇక ఈ ద్వాదశ రాశుల వాళ్ళ మీద వాళ్ళ జన్మ జాతక రీత్యా కావచ్చు, రాహుకేతువుల దశలు జరగడం వల్ల కావచ్చు, ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగా రాహుకేతువుల యొక్క ప్రభావం కొంత నెగిటివ్గా ఉండేటట్లయితే వాళ్ళు ఆ దుష్ప్రభావం నుంచి బయటపడటానికి కొన్ని రకాల పరిహారాలు తెలియజేస్తాను. మొట్టమొదట ఈ రాహుకేతువులకు సంబంధించి అతి ముఖ్యమైన పరిహారం ఏంటంటే, ఇక్కడ కలౌ చండీ వినాయకౌ అంటారు. అంటే ఏంటంటే కలియుగంలో చండీ అమ్మవారు, వినాయకుడు సజ్జ ఫలప్రదాతలు, అంటే వెంటనే వాళ్ళు మనకి ఫలితాన్ని ఇస్తారు. కాబట్టి రాహుగ్రహ శాంతి కొరకు చండీ సప్తశతి పారాయణ, చండీ హోమం సశాస్త్రీయంగా జరిపించుకోవాలి. ఇక్కడ అలాగే కేతుగ్రహ అనుగ్రహం కోసం, అంటే కేతువు గనక మనకి గోచార రీత్యా కావచ్చు, జన్మజాతక రీత్యా కావచ్చు, బాగోకపోయినా లేదా కేతువు యొక్క దశాంతర దశలు జరిగినా అప్పుడు ఏం చేయాలంటే గణపతి హోమం జరిపించుకోవాలి. అది కూడా బుధవారం నాడు జరిపించుకుంటే చాలా మంచిది. ఇక్కడ కూడా ఇది కూడా బీజాక్షర సహితంగా కానీ సశాస్త్రీయంగా కానీ చక్కగా గణపతి హోమాన్ని జరిపించుకుంటే రాహుకేతువులకి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలు అవుతూ ఉంటాయి. అయితే ఇక్కడ అందరూ వేదోక్తంగా శాస్త్రబద్ధంగా కొంత చేసుకోగలగచ్చు, కొంత చేసుకోలేకపోవచ్చు. అలాంటి వాళ్ళకి కొన్ని డిఫరెంట్ పరిహారాలు ఇప్పుడు మీకు తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. వాటిలో మొట్టమొదటిది కేతుగ్రహ అనుగ్రహం కోసం. ఇక్కడ కేతు గురించి మొట్టమొదటిగా ఎందుకు చెప్తున్నామంటే ఈ మార్పు అనేటువంటిది కేతు ప్రభావం చాలా ఎక్కువగా ఉండబోతుంది. రాబోయే 18 నెలల కాలంలో ద్వాదశ రాశుల వాళ్ళ మీద కేతుగ్రహ ప్రభావం చాలా ఎక్కువ ఉండబోతోంది. కనుక ఈ కేతుగ్రహ అనుగ్రహం కోసం మీరు చక్కగా ఒక వినాయక ఉంగరాన్ని, అంటే వినాయకుడి ప్రతిమ ఉన్నటువంటి ఉంగరాన్ని చేయించుకుని, కుదిరితే బంగారంలో చేయించుకోండి, లేకపోతే వెండిలో చేయించుకోండి. బుధవారం నాడు మంచి ముహూర్తంలో ధరించేటట్లయితే కేతుగ్రహ శాంతి జరిగి తీరుతుంది. కారణం ఏంటంటే కేతువుకి అధిపతి గణపతి. గణపతిని కనుక ప్రసన్నం చేసుకునేటట్లయితే కేతుగ్రహ అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. కనుక ఎవరికైతే ఈ కేతు ప్రభావం వల్ల ఇబ్బందులు కలుగుతాయో వాళ్ళు తప్పనిసరిగా ఈ పరిహారం పాటించండి. ఒకవేళ అది కూడా చేయించుకోలేని పక్షంలో ఉండేటట్లయితే ఎప్పుడైతే మీరు నిత్య పూజ చేస్తూ ఉంటారో మీరు దర్భాసనం మీద కూర్చుని, అంటే దర్భలు కేతువుని రిప్రజెంట్ చేస్తాయి, అంటే దర్భలకి అధిపతి కేతువు అనమాట. దర్భాసనం మీద కూర్చుని గణపతిని పూజ చేసేటట్లయితే తప్పనిసరిగా కేతుగ్రహ అనుగ్రహం కలుగుతుంది. అట్లాగే మరొక పరిహారం ఏంటంటే ప్రతి బుధవారం నాడు గణపతి గుళ్ళో గణపతిని గరికతో అర్చించండి. అంటే గరికతో గణపతిని పూజించేటట్లయితే తప్పనిసరిగా కేతుగ్రహ అనుగ్రహం అనేటువంటిది కలుగుతుంది. అట్లాగే ఈ రాహుకేతువులకు సంబంధించి మరి ముఖ్యంగా రాహుగ్రహ శాంతి కలగాలి అని అంటే ఏం చేయాలంటే వెండి లేదా ఇత్తడి నాగాభరణాన్ని శివాలయంలో చేయించి శివలింగానికి అలంకరించండి, శివాలయంలో సమర్పించండి. దీనివల్ల రాహుగ్రహ శాంతి అనేటువంటిది కలుగుతుంది. ఒకవేళ అది చేయలేకపోతే రాహుగ్రహ శాంతి కొరకు ప్రతి శుక్రవారం నాడు రాహుకాలం అని వస్తుంది. ఈ రాహుకాలంలో రాహుకాల దీపారాధనని సశాస్త్రీయంగా చేయండి. ఒకవేళ అది కూడా చేయలేని పక్షంలో, అంటే అది కూడా కొన్ని సందర్భాల్లో ఆ సమయంలో ఆఫీసుల్లో ఉండొచ్చు, బిజినెస్ చేస్తూ ఉండొచ్చు, ఇటువంటిది ఏదన్నా ఉండేటట్లయితే రాహుగ్రహ దోష పరిహారం కోసం రాహుకి అధిపతి దుర్గాదేవి కనుక ప్రతి శుక్రవారం నాడు కనకదుర్గ అమ్మవారిని దర్శించండి. లేదంటే విజయవాడలో ఉన్న ఇంద్రకీలాద్రి అమ్మవారిని, ఇంద్రకీలాద్రి మీద ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారిని సందర్శించి నవావరణార్చన జరిపించుకోవడం అనేటువంటిది రాహుగ్రహ శాంతికి అద్భుతమైనటువంటి రెమెడీ. అట్లాగే ఇక రాహుగ్రహ శాంతి కొరకు సర్పక్షేత్రాలని సందర్శించండి. అంటే మోపిదేవి కావచ్చు, శ్రీకాళహస్తి కావచ్చు, నాగర్కోయిల్ కావచ్చు, ఇటువంటి సర్పక్షేత్రాలను సందర్శించి తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకునేటట్లయితే రాహువు శాంతిస్తాడు. ఇటువంటివి రాహుకేతువులకు సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలు. ఇక కొన్ని చిన్న చిన్న నియమాలు కనుక పాటిస్తే రాహుకేతువుల యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. వాటిల్లో 2-3 సింపుల్గా చేసేవి చెప్తాను. వాటిల్లో మొట్టమొదటిది ఏంటంటే పొట్లకాయ కోడిగుడ్డు తినవద్దు. అది కూడా ఆదివారం నాడు అస్సలు తినకూడదు. మాంసాహార భక్షణం అనేటువంటిది ఆదివారం చేయకూడదు. ఇలా గనక మాంసాహారం ఆదివారం మానేయమంటే దాదాపుగా చాలామందికి ఇబ్బంది అయినా సరే చేయకూడదు. ఇదైతే ధర్మశాస్త్రం. కాబట్టి కనీసం పొట్లకాయ కోడిగుడ్డు ఆదివారం నాడు భుజించద్దు. వీలైనంత వరకు వాటిని మానేయండి. ఎవరికైతే రాహుకేతువులు వాళ్ళ జాతకంలో బాగోరో, లేదా రాహుకేతువుల యొక్క దశాంతర దశలు జరుగుతూ ఉంటాయో, గోచార రీత్యా వాళ్ళు ఇబ్బంది పెడుతుంటారో వాళ్ళైతే మానేయడం మంచిది. అలాగే మరి ఏం తీసుకోవాలి అని అంటే ఉలవచారు తీసుకోండి. ఎవరైతే రాహుకేతువుల యొక్క అనుగ్రహం కావాలని కోరుకుంటారో ఉలవచారుని మీ ఆహారంలో భాగంగా చేసుకోండి, మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. కనుక ఈ పరిహారాలను కనుక పాటించగలిగితే, ఇట్లాంటి అనేక అనేక పరిహారాలు ఉంటాయి, వీటిని కనుక పాటించగలిగితే రాహుకేతువుల యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఏది ఏమైనప్పటికీ మనిషి జీవితం మీద పుట్టింది మొదలు పోయేంత వరకు, ఇంకా మాట్లాడితే పోయిన తర్వాత కూడా ఉండేటువంటి రాహుకేతువుల యొక్క ప్రభావాన్ని తక్కువ అంచనా వేయకుండా తప్పనిసరిగా తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోండి. ఈ సర్పదోషానికి సంబంధించినటువంటి నివారణ పూజలు కూడా చేసుకోండి. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని చక్కగా తగిన పరిహారాలు చేసుకుని అందరూ కూడా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని, ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.